హాయ్ హలో అందరికి నమస్కారం అండి. నా పేరు వచ్చేసి రాజు, మాది హన్మకొండ డిస్టిక్, హసన్పర్తి మండలం, విలేజ్ వచ్చేసి నాగారం. నేను వన్ వీక్ బ్యాక్ అగ్రిషైన్ వాళ్ళది అకిరాన్ స్ప్రే చేశాను. అకిరాను చోటు స్ప్రే చేశాను. తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, జీడ, పండు పూతలు పోయి చేను చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. అంత చేను చిన్నగా ఉండేది, ఇప్పుడు అంతా నా సైజు ఆల్మోస్ట్ ఆరు ఫీట్ల హైట్ వచ్చేసింది. సైడ్ బ్రాంచెస్ చూడండి, చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ లేకుండా అయిపోయింది. పూతలు అన్నీ కాయలుగా మారడం జరిగింది. చెట్టుకు ఒక నలభై నుంచి యాభై కాయలు పడడం జరిగింది. ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ నెంబర్ వన్ కంగా కంట్రోల్ కంట్రోల్ అయింది. ఈ చెట్టే చూడండి, చేను ఇదంతా మాదే చేను, ఎంత గ్రీనిష్గా పూతతో క్రాప్తో ఉందో, చాలా బాగా వచ్చింది చెట్టు చూడండి. చెట్టుకు చెట్టుకి అంతా ఇదే విధంగా ఒకే విధంగా చేను చూడండి ఉన్నది, చాలా బాగా వచ్చింది. కూడా అగ్రిషైన్ స్ప్రే చేయక ముందును స్ప్రే చేసిన తర్వాత చాలా రిజల్ట్ ఉంది. ఇది తోటి యొక్క రైతులకు షేర్ చేయాలని ఒకసారి స్ప్రే చేసినాక చెప్దామని వచ్చి చూపెట్టడం జరుగుతుంది. నేను ఎప్పటికీ ప్రశాంత్ అన్న వీడియోలు ఫాలో అవుతుంటాను. చూడండి, ఏ చెట్టు చూసుకున్నా కాయ సైజు కూడా చాలా బాగా వచ్చిందండి. ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని కొట్టవచ్చును. చెట్టు చెట్టు ప్రతి ఒక్క చెట్టు ఇదే విధంగా కనబడుతుంది. సో గ్రీనిష్గా తెల్లదోమ పచ్చదోమ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయింది. Thank you అన్న, thank you. ప్రతి ఒక్క రైతు దీన్ని ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. నెంబర్ వన్ రిజల్ట్ అండి. Thank you.